Good morning friends, welcome to my channel Laddu vlogs. A small mini vlog అనమాట. బాగా వర్షం పడుతుంది. వేడి వేడిగా నేను ఉప్మా దోశ ఎలా అనేది నా స్టైల్లో చూపించబోతున్నాను. సరే, ముందుగా చట్నీ చట్నీకి అన్నీ ఫ్రై చేసేసి కొత్తిమీర వేసి బెంగళూరు స్టైల్లో చట్నీ చేసేసాను. అండ్ ఉప్మాకి ఏంటంటే పోపు వేసేసి, ఈ ఉల్లిపాయలు ఇవి వేయకూడదు అనమాట ఉప్మా దోశకి. సో నేను చూడండి జీడిపప్పు చాలా సన్నగా కట్ చేసేసుకొని పోపు వేసుకొని కరివేపాకు వేసుకొని రవ్వ కూడా ఫ్రై చేస్తున్నాను. అంటే ఉప్మా మీకేమి కొత్తగా చూపించాల్సిన అవసరం లేదు, బట్ ఉప్మాలో అంటే అది ఆ దోశలోకి బాగుంటుంది. అయితే వేడి నీళ్ళు తీసేసుకొని ఇలా రవ్వలో పోసుకొని జారుగా ఇట్లా ఉప్మా కలబెట్టేసేసుకోవాలి. ఖచ్చితంగా ఈ వర్షానికి కొంచెమన్నా పించ్ ఆఫ్ అల్లం మాత్రం ఏదో దాంట్లో మాత్రం అల్లం తినాలి, అప్పుడు జలుబు చేయకుండా ఉంటుంది. చట్నీ రెడీ అయిపోయింది చూడండి. ఇది కర్ణా I mean Bengaluru style chutney అది. ఇక దోశ వేస్తున్నాను అనమాట. ఈ దోశ వేసేసేసి దానిపైన ఇదిగోండి ఉప్మా, సారీ డబల్ క్లిక్ అయ్యింది. సో ఇదిగోండి దోశ పెద్దగా వేసుకొని బాగా కాలాలి, బాగా హైలో పెట్టేసుకొని ఇలా దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి ఉప్మాని బాగా. ఎంత ఉప్మా అంటే కొంతమంది ఎక్కువగా ఉప్మా స్ప్రెడ్ చేసుకుంటారు, కొంతమంది తక్కువగా. సో బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి ఉప్మాని. చేసేసుకొని దానిపైన కొంచెం నల్లకారం, ఇదిగో నేనైతే ఉల్లిపాయలు వేసేసాను, నల్లకారం వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా కొంచెం బాగుంటుందనని నేను అలా వేసేసుకొని బాగా కాల్చుకొని ఇదిగోండి ఇలాగా వేసుకోవాలి. సో అదే పద్ధతిలో ఇంకొక దోశ కూడా వేస్తున్నాను అనమాట. ఉప్మా ఇదిగోండి మళ్ళీ సేమ్ ఇంకో దోశ కూడా వేస్తున్నాను నేను. స్ప్రెడ్ చేసేసుకొని బాగా ఆయిల్ బాగా, దీనికి ఆయిల్ ఎంత బాగా ఎక్కువ వేసుకుంటే అంత బాగా బటర్ వేసుకునే వాళ్ళు బటర్ వేసుకోవచ్చు. నల్లకార పొడి వేసాను చూడండి. ఇది ఏంటంటే ఇంతకుముందు మీకు మామూలు ప్లెయిన్గా, ఇప్పుడు దీంట్లో ఏందన్నా అంటే ఉప్మా కారపొడి కలిపి ఇలాగా వేసి చట్నీతో తింటే వేడి వేడిగా ఆ రుచే వేరండి. So subscribe and try my channel. Thank you, bye.